జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తమిళ హీరో డిఎండికే అధినేత విజయకాంత్ డిసెంబర్ 20న ఉదయం కన్నుమూశారు. ఆయన మరణంతో చిత్ర పరిశ్రమలో సెలబ్రిటీలతో పాటు రాజకీయ శ్రేణులు, ఆయన అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆయన అంత్యక్రియలపై tamil nadu ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ప్రభుత్వ లాంఛనాలతో విజయకాంత్ గారి అంత్యక్రియలు జరపనున్నట్టు ప్రకటించింది. ఇక విజయకాంత్ గారి అంత్యక్రియలు ఎప్పుడు ఎక్కడ జరగనున్నాయో తెలుసుకుందాం. తమిళ కథానాయకుడు డిఎండికే అధినేత విజయకాంత్ డిసెంబర్ 28న ఉదయం అనారోగ్య సమస్యలతో కన్నుమూశారు. అందులో కరోనా కూడా వ్యాపించిందని తెలుస్తోంది. ఆయనకు కొంతకాలంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ఆయన. ఇటీవల ఆరోగ్యం క్షీణించడంతో కుటుంబ సభ్యులు చెన్నైలోని మాయత్ హాస్పిటల్లో చేర్పించి అక్కడే చికిత్స అందించారు. అయితే ఇటీవల ఆయన కాస్త కోలుకున్నారు కూడా. తాజాగా విజయకాంత్కు కరోనా సోకడంతో చెన్నైలోని మియోట్ ఆసుపత్రిలో చేర్పించారు. చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. ఇప్పటికే ఆయనకు శ్వాసకోశ సమస్యలు ఉండగా దానికి తోడు కరోనా రావడంతో వెంటిలేటర్పై ఉంచి చికిత్స అందించినా ఫలితం దక్కలేదు. డిసెంబర్ 28న ఆయన కన్నుమూశారని tamil nadu ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఆయన మరణంతో సినీ ఇండస్ట్రీ, రాజకీయ శ్రేణులు, ఆయన అభిమానులు తీవ్ర విషాదంలో ఉన్నారు. విజయకాంత్ మృతిపై పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపారు. తాజాగా tamil nadu సీఎం స్టాలిన్ ఆయన భౌతికాయాన్ని నివాళి అర్పించి కుటుంబానికి సంతాపం తెలిపారు. చెన్నైలోని vijayakanth నివాసానికి వెళ్లిన స్టాలిన్ ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఇక vijayakanth గారి అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తున్నట్టు స్టాలిన్ తెలియజేశారు. vijayakanth అంత్యక్రియలు శుక్రవారం డిసెంబర్ 28వ తేదీన tamil naduలోని కోయంబేడులోని పార్టీ కార్యాలయంలో పూర్తి ప్రభుత్వ లాంఛనాలతో జరగనున్నాయని తెలిపారు. సాయంత్రం 4:45 tamil nadu ప్రభుత్వం అధికారికంగా vijayakanth అంత్యక్రియలు జరపనుంది. vijayakanth మరణంపై అటు ప్రధాని నరేంద్ర మోడీ కూడా సానుభూతి తెలిపారు. ఆయన మరణం చాలా బాధాకరమని, తమిళ చలనచిత్ర పరిశ్రమలో ఆయన లెజెండ్ అంటూ ట్విట్టర్లో తెలియజేశారు. ఇక ప్రధాని మోడీతో పాటు డిఎండికే పార్టీతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సినీ ప్రముఖులు అందరూ కూడా vijayakanth మరణంపై సంతాపం వ్యక్తం చేశారు. ఆయన నివాసానికి వెళ్లి నివాళి అర్పిస్తూ ఉన్నారు. vijayakanth మరణం సినీ పరిశ్రమకు చాలా తీరని లోటని అభిమానులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఆయన కరోనా సమయంలో ఎంతోమందిని ఆదుకున్నారని, ఇప్పుడు ఆయన కరోనా బారిన పడి చనిపోవడం చాలా బాధాకరం అంటూ అందరూ కూడా కామెంట్ చేస్తున్నారు.